మాజీ మంత్రి కుమారుడు విక్రమ్ గౌడ్ కాల్పుల వ్యవహారంలో కొత్త కోణం వెలుగు చూసింది. అతడి కాల్పులకు డ్రగ్స్ కేసుతో సంబంధం ఉన్నట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. మాదాపూర్లో తనకు వాటా ఉన్న పబ్ పేరు బయటకు వస్తుందనే భయంతో విక్రమ్ గత పది రోజులుగా ఆందోళన పడుతున్నట్టు తెలుస్తోంది. పది రోజులుగా డ్రగ్స్ కేసు వివరాలను విక్రమ్ సేవ్ చేసుకున్నారు. విక్రమ్ మొబైల్లో ముప్పై తొమ్మిది వాట్సాప్ మెసేజ్లు గుర్తించారు. ఆ మెసేజ్లన్నీ కూడా డబ్బుల కోసమే అన్నట్టు తెలుస్తోంది. ఒక్కో మెసేజ్లో ఇరవై లక్షలు, ముప్పై ఐదు లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేసినట్టు సమాచారం. ఆత్మహత్య యత్నం చేసుకున్న విక్రమ్ గౌడ్ ఇంటికి భారీగా పోలీసులు చేరుకున్నారు. ఆయన ఇంట్లో సోదాలు చేస్తున్నారు. కాల్పులకు పాల్పడ్డ వెపన్ కోసం తనిఖీలు చేస్తున్నారు. ప్రస్తుతం అక్కడ పరిస్థితిని మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు. అరుణ్, చెప్పండి, పోలీసులు ఏమంటున్నారు? ఇప్పటి వరకు ఏమైనా ఆధారాలు దొరికాయా? అరుణ్,
పోలీసులు ఉదయం నుంచి దశల వారీగా ఇక్కడ ఎంక్వైరీ చేస్తున్నారు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని సేకరించే ప్రయత్నం చేస్తున్నారు. ఏదైతే సంఘటన స్థలానికి సంబంధించి జరిగిన చోటుకు వచ్చినటువంటి దాదాపు నాలుగు క్లూస్ టీంలు, ప్రత్యేకమైన టీంలు ఇక్కడికి వచ్చి జరిగిన సంఘటన ఎలా జరిగింది, ఇక్కడ ఉన్నటువంటి నమూనాలను సేకరించడం, అలాగే ఎలాంటి పరిస్థితుల్లో ఎవరైనా అగాంతకులు రావడానికి ఆస్కారం ఉందా అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేశారు. కానీ ఒక నిర్ధారణకైతే రావడం జరిగినట్టుగా పోలీసుల అధికారుల నుంచి మనకు సమాచారం అందుతుంది. బయటి వ్యక్తి ఇక్కడికి వచ్చే ఆస్కారమే లేదు, అక్కడ ఉన్నటువంటి ఆ ఇంట్లో ఉన్న వాళ్ళ వల్లనే జరిగి ఉండాలి అనే అంశం మీదనే పోలీసులు ఆ దిశగానే ఎంక్వైరీ జరుగుతున్నట్టుగా జరుగుతుంది. ఇక్కడికైతే ఎప్పుడు ఊహించని తిరిగా దాదాపు నాలుగు టీములు, నాలుగు క్లూస్ టీములు మహిళలతో పాటు మిగిలినటువంటి ఎక్స్పర్ట్స్ కూడా తీసుకురావడం జరిగింది. ఇప్పటికే సిపి కూడా స్వయంగా ఇక్కడికి వచ్చి సంఘటన స్థలాన్ని పరి పరిశీలించిన తర్వాత ఒక కంక్లూడ్కి రావడం జరిగింది. వేరే వాళ్ళు రావడానికి ఆస్కారం లేదు కాబట్టి ఈ ఇంట్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఈ సంఘటన చేయడానికి ఆస్కారం ఉందని ఒక నిర్ధారణకు రావడం జరిగింది. దీనిలో ప్రధానంగా ఏదైతే వెపన్లో కాల్పులు జరిగాయో ఆ వెపన్ దొరికితే తప్ప ఇప్పుడు ఎలాంటి పరిస్థితి ఉండదు అనే ఉద్దేశంతో ఆ వెపన్ సెర్చ్ కోసం పోలీసులు ప్రత్యేకంగా ఇంటిని మొత్తం సెర్చ్ చేస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. వెపన్ ఎక్కడ పడేస్తుంటారు, కాల్సిన వెపన్ ఎక్కడికి వెళ్ళింది, ఎందుకంటే బయట బయటి వ్యక్తి రావడానికి ఆస్కారం లేదు, లోపల ఉన్న వ్యక్తి బయటికి వెళ్ళలేదు కాబట్టి కాల్సినటువంటి తర్వాత ఆ వెపన్ ఎక్కడికి పోయింది, రెండు బుల్లెట్లు గాయం అవడానికి గల కారణమైనటువంటి వెపన్ ఎక్కడ ఉందనే దాని మీద పోలీసులు ప్రతి రూమ్ ను అన్వేషిస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. ఇక్కడ ఉన్నటువంటి పని మనిషి, అలాగే ఇక్కడ ఇంకో ఇంకొక సెక్యూరిటీ గార్డు ఉన్నారు. వాళ్ళని ఇప్పటికే పోలీసులు లోపల అడిగి వివరాలు తెలుసుకున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మిగిలిన ఆధారాలని న్యూస్ టీం పూర్తిగా సేకరించడం జరిగింది. ఇక్కడ జరిగిన సంఘటన నేపథ్యంలో ఒక బుల్లెట్, రెండు బుల్లెట్లు ఫైర్ అయితే ఒక బుల్లెట్ బాడీలోనే ఉంది, ఒక బుల్లెట్ ఏదైతే చేతి భుజానికి ఆరు ఇంచుల కింద ఫైర్ అయిన తర్వాత ఆ బుల్లెట్ రిటర్న్ గా మళ్ళీ లోపలికి వెళ్ళడం జరిగింది. ఆ రెండు సెల్స్ దొరకాయి, కానీ మిగిలినటువంటి వెపన్ ఎక్కడ దాచిపెట్టుంటారు. ఆ సంఘటన జరిగిన తర్వాత సుమారు మూడు గంటల ప్రాంతంలో కాల్పులు జరిగిన తర్వాత ఆ ఏదైతే విక్రమ్ గౌడ్కు సంబంధించిన భార్య స్వయంగా అంబులెన్స్ ఫోన్ చేసారో ఆ అంబులెన్స్ లో ఎవరు అందు రాకపోవడం వల్ల ఆలస్యం అవుతుందనే ఉద్దేశంతో సొంత కారులోనే ఆమె అతన్ని స్వయంగా అతని భార్య అపోలో ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఆ తర్వాత కూడా లోపలికి ఎవరు వచ్చిన దాఖలాలు లేవు. ఇంట్లో పని మనుషులు, పిల్లలు అలాగే ఉన్నారు. దా అందుకని ఇక్కడ జరిగినటువంటి వెపన్ బయటికి ఎలా వెళ్ళి ఉంటుంది, కాల్పులు జరగడానికి వేరే వాళ్ళు రానప్పుడు ఆ వెపన్ ఎక్కడ ఉంటుంది అనే ప్రధానమైన ఎజెండాతో ఇప్పుడు పోలీసులు సెర్చ్ కార్యక్రమం చేస్తున్నట్టుగా మన సమాచారం ఉంటుంది. ఆ వెపన్ ఎక్కడ ఉంటుంది కనుక దొరికితే దాని ఆధారంగా ఆ గంతకుడు ఎవరు, అసలు జరిగిన సంఘటనకు రీజన్ ఏంటి అనేది తెలుసుకోవడానికి వీలవుతుంది అనేది పోలీసులు ఆదేశంగానే తమ దర్యాప్తును కొనసాగించే ప్రయత్నాలు అయితే జరుగుతున్నట్టుగా మనకు సమాచారం ఉంటుంది. మరోవైపు ఇక్కడికి వచ్చినటువంటి విక్రమ్ గౌడ్కు సంబంధించినటువంటి అత్త మామలు కొద్దిసేపటి క్రితం ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళు తమకు సంబంధించినటువంటి పిల్లలకు సంబంధించినటువంటి సామాగ్రిని ఇక్కడ నుంచి తీసుకెళ్లి వాళ్ళ ఇంటికి తీసుకెళ్లడం కూడా జరిగింది. అతను ఆసుపత్రిలో ఉన్నాడు. తర్వాత వాళ్ళ మిస్సెస్ కూడా అక్కడే ఉన్న నేపథ్యంలో, హాస్పిటల్లో ఉన్న నేపథ్యంలో పిల్లలు కొంత కన్ఫ్యూజ్ అవుతారు అనే ఉద్దేశంతో వాళ్ళకి సంబంధించినటువంటి కొంత సామాగ్రిని వాళ్ళు ఇంటికి తీసుకెళ్లడం జరిగింది. పిల్లల్ని వాళ్ళ అత్తమామ ఇంటికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు ఇక్కడ మనం చూడొచ్చు, ఈ వెహికల్ రెడ్ వెహికల్ ఇక్కడే ఉంది. ఆ వెహికల్కి సంబంధించినటువంటి ఆ వెహికల్లోనే తన్ని ఆసుపత్రికి తీసుకుపోయారనేది కొద్దిసేపటి క్రితం పోలీసులు చెప్పడం జరిగింది. ఆ వెహికల్కి సంబంధించి ఆ వెహికల్తో పాటు ఇతరత్ర సామాగ్రిని, అలాగే సంఘటన జరిగిన తర్వాత మిగిలిన ఈ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి రూమ్ను, పరిసర ప్రాంతాలని పోలీసులు కొంత పరిశీలించే ప్రయత్నం చేస్తున్నారు. వెపన్ ఎక్కడుందనేది ప్రధాన ఎజెండాగా ఇప్పుడు వాళ్ళు పోలీసులు సెర్చ్ కార్యక్రమం జరుగుతుంది. అది దొరికితే ఖచ్చితంగా సంఘటన గల కారణాలని ఆ ఫింగర్ ప్రింట్తో పాటు ఇతరత్ర అంశాలతో గుర్తుపట్టడానికి వీలవుతుంది అనేది వీళ్ళ పోలీసుల ఆలోచనలా కనిపిస్తుంది.
అరుణ్, ఫోన్లో డ్రగ్స్ కేసుకు సంబంధించిన మెసేజ్లన్నీ సేవ్ చేసుకున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఇప్పటి వరకు జరిగిన సిట్ విచారణలో ఇతని పేరు కానీ ఇతనికి చెందిన ఈ పబ్ వ్యవహారం కానీ బయటకు వచ్చిందంటారు. అంటే ఇతనికి ఏమైనా నోటీసులు అందే, దానికి సంబంధించిన వివరాలు ఏమైనా ఉన్నాయా?
ప్రస్తుతానికి ఈయనకు ఎలాంటి నోటీస్ లేవు. పబ్బుల్లో ఇతని పార్ట్నర్షిప్ ఉందని సమాచారం మాత్రం తెలుస్తుంది. అలాగే ఇక్కడ సిట్ విచారణకు సంబంధించినటువంటి మెసేజ్లను, వాట్సాప్లకు సంబంధించినటువంటి సమాచారాన్ని వాళ్ళ వైఫ్, అలాగే తను మీడియాలో వస్తున్న న్యూస్ని తను ఎప్పుడు వాట్సాప్లో షేర్ చేస్తుండేది. అతను కూడా సమాచారం ఉన్నదాన్ని తన వైఫ్కి షేర్ చేస్తున్నారు అనేది మాత్రమే పోలీసుల ద్వారా సమాచారం అందింది. వాళ్ళ ఫోన్ను ట్రేస్ అవుట్ చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వాటి వివరాలను సేకరిస్తే ఈ వాట్సాప్ నెంబర్లలో ముప్పై ఆరు మెసేజెస్ కేవలం సిట్కి సంబంధించినటువంటి విచారణకు సంబంధించిన వివరాలని ఒకరికొకరు షేర్ చేసుకున్నారు. అలాగే కొంతమంది అంటే విక్రమ్ గౌడ్కు చాలా కొంతకాలంగా ఆర్థిక ఇబ్బందులు, అలాగే కొంత అప్పుల్లో ఉన్నారు అనే సమాచారం ఉంది. ఆ వాళ్ళకి సంబంధించిన ఎవరైతే అప్పులు తీసుకున్నారో లేదా అప్పులు ఇవ్వాల్సి ఉన్నదో వాళ్ళందరూ కూడా డబ్బులు కావాలి అని డిమాండ్ చేయడం, ఈ వాట్సాప్లో ఎక్కువ మెసేజ్లు ఈ ట్రాన్స్ ట్రాన్జ మెసేజ్లు ట్రాన్స్ఫర్ చేసుకున్న దాంట్లో అప్పులకు సంబంధించినటువంటిది, అలాగే దాంతోపాటు సిట్ విచారణలో ఎలాంటి న్యూస్ బయటకు వస్తుంది అనేది సంబంధించిన వివరాలు మాత్రం వాళ్ళకు వాళ్ళు షేర్ చేసుకున్నట్టుగా పోలీసులు గమనించినట్టుగా తెలుస్తుంది.
అయితే అరుణ్, ప్రధానంగా మనకి రెండు విషయాలు కనబడుతున్నాయి. ఆర్థిక సంబంధించిన మెసేజ్లు ఉన్నాయి, అలాగే డ్రగ్స్ సంబంధించిన మెసేజ్లు ఉన్నాయి. ప్రధానంగా ఆత్మహత్యకు ఏది కారణమై ఉండొచ్చు? దీనికి సంబంధించిన పోలీసులు ఏమైనా వివరాలు ఇప్పటివరకు చెప్పారు బయట?
నిజానికి ఆత్మహత్య చేసుకునే తీరుకు ఉంది లేదు అనేది ఇంకా ఇప్పటివరకు నిర్ధారణకు అయితే రాలేదు. అన్ని యాంగిల్స్లో వీళ్ళు పోలీసులు పరిశీలన జరుగుతుంది, వాళ్ళ దర్యాప్తు కొనసాగుతుంది. మొత్తం పది టీంలను ఏర్పాటు చేసినటువంటి పోలీసులు అన్ని యాంగిల్స్లో వాళ్ళ విచారణ కొనసాగిస్తున్న క్రమంలో వీళ్ళు ఏదైతే వాట్సాప్లో మెసేజెస్ను చూసిన తర్వాత దానికి సంబంధించినటువంటి ఇంట్రెస్ట్ ఏంటి అనేది, డ్రగ్ కోణం ఏదైనా ఉందా అనే సమాచారాన్ని సేకరించే ప్రయత్నం ఉన్నారు. అలాగే ప్రధానంగా వెపన్ ఎక్కడుంది అనే దాని మీదనే ఇప్పుడు దృష్టి సారించడం జరిగింది. ఆ వెపన్ కనుక దొరికితే దాని మీద ఉన్నటువంటి ఫింగర్ ప్రింట్స్, అలాగే అది యూజ్ చేసినటువంటి సెల్స్ ఆధారంగా దీన్ని కాల్పులు జరపడానికి కారణం ఏమవుతుంది, ఆ కాల్పులు జరుపు ఆత్మహత్య చేసుకునేవాడైతే నిజానికి ప్యాంట్ బ్యాంక్లో పెట్టుకొని కాల్చుకోవాల్సి ఉంటుంది. కానీ చేతికి అలాగే రెండు చేతులకి కాల్చుకునే సిచ్యువేషన్ ఉండదు కాబట్టి దానికి గల కారణం ఏంటి, అతనికి అతనే కాల్చుకున్నాడా లేదంటే వేరే ఎవరైనా వచ్చారా అనే యాంగిల్లో పోలీసులు మొదట నిర్ధారణ కోసం కొంత ప్రయత్నం చేశారు. ఆ తర్వాత ఒక కంక్లూడ్కి వచ్చారు. దానికి ఇవన్నీ బయటపడాలంటే వెపన్ దొరికితే కానీ ఈజీగా దొరుకుతుంది, థర్డ్ పర్సన్ ఎవరు రాలేరు కాబట్టి ఇంట్లో ఉన్న వాళ్ళ ద్వారానే ఈ సంఘటన జరిగి ఉంటుంది. మరి ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరు చేస్తుంటారు అనే దాని మీద ఉన్న పని మనిషిని అలాగే ఇతను భార్యని కూడా కొంత విచారణ చేపట్టే ప్రయత్నం చేశారు. కానీ భార్య భార్యకు సంబంధించినటువంటి ఆవిడ బాత్రూంలో ఉంది. ఆయన ఉదయం ఎర్లీ మార్నింగ్ స్నానం చేసి రెడీ అవుతున్న పరిస్థితి, టెంపుల్కి వెళ్ళాలనే ఉద్దేశంతో అలాగే దర్గాకి వెళ్ళాలని రెండు వెర్షన్లు చెప్పడం జరిగింది. ఆవిడ దర్గాకు ఉదయం వెళ్ళాల్సి ఉందని చెప్పింది. దానికి రెడీ అవుతుండనే మేము వచ్చి చూసేటప్పటికల్లా తను రక్తం మడుగులో పడి ఉన్నాడు అని చెప్పి చెప్పి వెంటనే అంబులెన్స్ ఫోన్ చేయడం జరిగింది. ఆవిడని అతన్ని ఆ అంబులెన్స్ రావడం లేట్ అవడంతో హాస్పిటల్కి తీసుకెళ్ళమని ఆవిడ కొంత వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత సెక్యూరిటీ గార్డుకి వివరణ, మేము కాల్పులు జరగగానే శబ్దం వినగానే ఇంట్లోకి వెళ్ళాం, ఎవరు కనిపించలేదని సెక్యూరిటీ గార్డు కూడా పోలీసులకి కన్ఫర్మ్ చేయడం జరిగింది. ఇంకా ఉన్న పని మనిషి ఒక ఆవిడ, ఆ పని మనిషి కూడా సమాచారం తెలుసుకున్న తర్వాత ఆ వెపన్ ఎక్కడ ఉంది అనే దాని మీద పోలీసులు ఇప్పుడు అంటే థర్డ్ పర్సన్ లేడు కాబట్టి వెపన్ ఎవరు దాసారు, ఎక్కడుంది, మరి వెపన్ ఎవరు తీసుకెళ్లారు అనే దాని మీద పోలీసులు కొంత పరి దాన్ని పరిశీలించే ప్రయత్నం చేస్తున్నారు. వెపన్ కనుక్కునే ప్రయత్నంలో దొరకబట్టే ప్రయత్నంలో ఉన్నారు. ఇవన్నీ తేలాలి అంటే విక్రమ్ గౌడ్ మాట్లాడితే తప్ప ఏ వివరాలు బయటికి రావు అని సిపి కొద్దిసేపటి క్రితం కూడా బహిరంగంగా ప్రకటించడం జరిగింది. అతను మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం ట్రీట్మెంట్ జరుగుతుంది. ఆయన ట్రీట్మెంట్ కంప్లీట్ అయిన తర్వాత అతను మాట్లాడితే వివరాలన్నీ బయటకు వస్తాయని చెప్తున్నారు. విక్రమ్ గౌడ్ నుంచి వివరాలు సేకరించిన తర్వాతనే పూర్తి సమాచారం వెల్లడి అవకాశం ఉంది కాబట్టి ఆయన కోసం, ఆయన మాట్లాడే దానికోసం వెయిట్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. Kalyan.
Thank you Arun, thank you. Vikram ఆత్మహత్య చేసుకోవడానికి డ్రగ్స్ లింకే కారణమా? ఆర్థిక లావాదేవీలు ఏమైనా ఉన్నాయా? కాల్పులు జరిపిన వారు బయట నుంచి వస్తే సీసీటీవీలో ఎందుకు రికార్డ్ కాలేదు? ఇంట్లో రక్త మరకలను ఎవరు తుడిచారు? ఎవరు వచ్చారనే విషయాన్ని ఇంట్లో వాళ్ళు ఎవరు గుర్తించలేదా? ఫ్లాట్స్ బయట సెక్యూరిటీ గార్డులు ఏం చేస్తున్నారు? ఎవరైనా వస్తే గుర్తించలేకపోయారా? కాల్పుల శబ్దం వినపడగానే వాచ్మెన్లు రావాలి కదా, ఎందుకు ఎవరు రాలేదు? ఇక ఇదే విషయమై పూర్తి వివరాలు మా ప్రతినిధి శర్మ అందిస్తారు. శర్మ, ఉదయం విక్రమ్ భార్య హత్యాయత్నం జరిగినట్టుగా చెప్పారు, తర్వాత ఆత్మహత్య, రకరకాలుగా తిరుగుతుంది ఈ కేసు చూస్తే. అసలు ఇప్పటి వరకు పోలీసులు వివరాన్ని ఏమైనా వెల్లడించారా?
దీనికి సంబంధించి ఇప్పటి వరకు అయితే క్లారిటీ రాలేదు. రెండు అంశాలు అయితే ప్రధానంగా తెరపైకి వచ్చాయి. ఒకటి, ఈ పది రోజులుగా డ్రగ్స్ వ్యవహారం రాష్ట్రంలో తీవ్రమైనటువంటి సంచలనం రేపుతోంది. దానికి సంబంధించినటువంటి మీడియా కథనాలు వస్తున్నాయి, సోషల్ మీడియాలో కూడా విస్తృతంగా రిపోర్ట్స్ వస్తూ ఉన్నాయి. ఇవన్నింటినీ వాట్సాప్ గ్రూప్ లో విక్రమ్ గౌడ్ పెట్టుకున్నాడనేటువంటి విషయం బయటపడింది. మరి ఆ వాట్సాప్ గ్రూప్ లో ఈ డ్రగ్స్ కు సంబంధించినటువంటి అంశాలన్నింటినీ ఎందుకు పెట్టుకున్నాడు అనేటువంటిదే చాలా క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. అయితే విక్రమ్ గౌడ్ కు డ్రగ్స్ తో సంబంధాలు ఉన్నాయా లేదా లేదా అనేది ఇప్పటి వరకు అయితే స్పష్టత లేదు. దానికి సంబంధించి మనం కూడా ఎక్కడా చెప్పలేదు. కేవలం అతడు రిపోర్ట్స్, మీడియాలో వచ్చినటువంటి రిపోర్ట్స్, సోషల్ మీడియాలో వచ్చినటువంటి కథనాలు, వాటిని తన వాట్సాప్ గ్రూప్ లో మొబైల్లో సేవ్ చేసుకున్నాడంటే ఎందుకు అవి సేవ్ చేసుకున్నాడనేటువంటి అంశంపైనే ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఇది ఒక అంశం అయితే, రెండవది విక్రమ్ గౌడ్ పూర్తిగా అప్పుల ఊబిలో కూరుకుపోయాడు అనేటువంటిది తెలుస్తోంది. దాదాపు ఇరవై కోట్ల వరకు అతడు అప్పులు చేసినట్టు తెలుస్తోంది. మరి వాళ్ళందరూ కూడా వాట్సాప్ ద్వారా, మరి ఇతడు మొబైల్ లిఫ్ట్ చేయకపోతే గనక వాట్సాప్ ద్వారా విక్రమ్ గౌడ్ కు తనకు ఫలానా అంశంలో తీసుకున్నటువంటి డబ్బులు ఇవ్వాలి అని ఒక వ్యక్తి, అలాగే తనకు సంబంధించినటువంటి వ్యవహారంలో అప్పుడు యాభై లక్షలు తీసుకున్నావు కాబట్టి ఆ డబ్బులు తనకి ఇవ్వాలని మరొకరు, ఇలా ముప్పై ఐదు మంది వివిధ రీతుల్లో వాట్సాప్ ద్వారా పదిహేడు లక్షలు, ఇరవై ఐదు లక్షలు, ముప్పై ఐదు లక్షలు, యాభై లక్షలు ఇలా వాళ్ళు ఎవరైతే డబ్బులు ఇచ్చారో వాళ్ళందరూ కూడా మెసేజ్ పెట్టారు. అవి కూడా ప్రస్తుతం పోలీసులు అయితే దర్యాప్తు కొనసాగిస్తున్నారు. అంటే దీన్ని బట్టి చూస్తే విక్రమ్ గౌడ్ పూర్తిగా అప్పుల ఊబిలో కూరుకుపోయాడనేటువంటిది తెలుస్తోంది. తొమ్మిది నెలల క్రితం అతడు తండ్రి నుంచి వేరు పడి ఫిలిం నగర్ లో ఉన్న ఒక ఇంటిని ఒక సినిమా నిర్మాతకు సంబంధించినటువంటి వ్యక్తి నుంచి కొనుగోలు చేసి ఆ ఇంట్లోనే ఉంటున్నాడు అనేటువంటిది తెలుస్తోంది. మరి తండ్రి గతంలో ఇచ్చినటువంటి ఒక ఇంటిని కూడా విక్రయించాడు. దాని ద్వారా వచ్చినటువంటి డబ్బులను మరి సినిమాలకు సంబంధించి కూడా అతను ఇన్వెస్ట్ చేశాడనేటువంటి విషయం బయటపడుతుంది. ఇవన్నీ మరి అప్పుల ఊబిలో కూరుకుపోవడానికే కారణమై ఉండవచ్చు. అందుకు డ్రాగన్ చేయడం కోసమే తనకు తానే రివాల్వర్ తో కాల్చుకొని ఒక సెన్సేషన్ క్రియేట్ చేయాలని భావించినట్టు తెలుస్తోంది. దీని ద్వారా ఒక ఆరు నెలల పాటు ఎవరైతే అప్పులు ఆ తీసుకున్నారో, అప్పులు ఇచ్చారో వాళ్ళందరినీ కూడా తప్పించడానికి ఒక సెన్సేషన్ క్రియేట్ చేయడం ద్వారా వాడు డ్రాగన్ చేయవచ్చు అనేటువంటి ఒక నాటకం కూడా ఆడి ఉంటాడనేటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం డ్రగ్స్ వ్యవహారానికి సంబంధించి కేసు దర్యాప్తు కొనసాగుతోంది. అందులో ఇతడికి మాదాపూర్ లో ఒక పబ్బులో ఒక వాటా ఉన్నట్టు తెలుస్తోంది. మరి ఆ అంశానికి సంబంధించి కథనాలు ఎందుకు తన వాట్సాప్ గ్రూప్ లో సేవ్ చేసుకున్నాడు, అలాగే తన భార్య కూడా వాట్సాప్ మెసేజ్ ద్వారా పంపినట్టు తెలుస్తోంది. మరి ఇవన్నీ అనుమానాలు వ్యక్తమవుతున్నాయి కాబట్టి ప్రస్తుతం దర్యాప్తు కొనసాగుతుంది. రెండవది, ఉదయం భార్య కంప్లైంట్ ఇవ్వడానికి ముందు తాను ఓరల్ గా ఫిర్యాదు చేసిన సందర్భంలో మీడియాలో మరొక కథనం వస్తుంది అనే పోలీసులతో ఆమె వాగ్వివాదానికి దిగినట్టు తెలుస్తుంది. ఆ తర్వాత తన భర్త దగ్గరికి వెళ్లి ఏం ఫిర్యాదు చేయాలి పోలీసులకు అని విక్రమ్ గౌడ్ ద్వారా తెలుసుకొని ఆ విషయాన్ని మాత్రమే పోలీసులకు చెప్పినట్టు తెలుస్తోంది. మరి ఇవన్నీ కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఉదయం మూడున్నర గంటల సమయంలో ఈ సంఘటన జరిగితే ఆ జరిగినటువంటి సంఘటన ఒక ఎత్తు అయితే వాళ్ళు పోలీసులకు ఇచ్చినటువంటి ఫిర్యాదు కానీ వస్తున్నటువంటి ఉదయం నుంచి వస్తున్నటువంటి కథనాలు కానీ మరొక రకంగా ఉన్నట్టు తెలుస్తోంది. మళ్ళీ నిన్న రాత్రి ఒక సినిమా అంశానికి సంబంధించి వివాదం జరిగింది, గొడవ జరిగింది. దానితో అర్ధరాత్రి పన్నెండున్నర గంటల సమయంలో అతడి ఇంటికి వచ్చాడు. ఆ తర్వాత మళ్ళీ ఇంట్లో ఏం జరిగిందో తెలియదు, కానీ రెండున్నర గంటల సమయంలో ఇంట్లో అతడు నిద్రలేచాడు. తన భార్యను కూడా నిద్రలేపాడు. మూడున్నర గంటల ప్రాంతంలో మనము దర్గా సమీపంలో ఉన్నటువంటి ఒక దర్గా దగ్గరికి వెళ్ళాలి, అక్కడ పూజలు నిర్వహించాలని ఆమెకు చెప్పాడు. ప్రతి శుక్రవారం కూడా ఆ దర్గాకు వీళ్ళిద్దరు భార్యాభర్తలు వెళ్తూ ఉంటారని తెలుస్తోంది. ఇది ఆరు నెలలుగా కొనసాగుతున్న ఆచారంగా తెలుస్తోంది. మరి ఆ సమయంలోనే అతడు మరి ఎందుకు బయటికి వచ్చేటువంటి ప్రయత్నం చేశాడా, లేదంటే సోఫాలో కూర్చున్నప్పుడే తనకు తానే కాల్చుకొని ఆ చేశాడా అనేటువంటిది ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ఒకవేళ ఎవరైనా ఆగంతకులు వాళ్ళు చెప్తున్నటువంటి కథనంని ఒకసారి విశ్లేషిస్తే, ఆగంతకులు వస్తే అతడు విక్రమ్ గౌడ్ ఆ సోఫాలో అటు ఇటు పచ్చాడేటువంటి అవకాశం ఉంటుంది. వాళ్ళ వాళ్ళతో వాళ్ళ పైన కూడా తిరుగుబాటు చేసేటువంటి అవకాశం ఉంటుంది. కానీ అక్కడ అలాంటి సీన్ కనిపించలేదు. ఎలా విక్రమ్ గౌడ్ కూర్చున్నాడో సోఫా సెట్ అలాగే ఉంది. అలాగే అక్కడ రక్తం, ఇతను తీవ్రంగా గాయపడి ఆ బుల్లెట్లు దూసుకెళ్లిన తర్వాత ఆసుపత్రికి అతన్ని తీసుకువెళ్ళిన తర్వాత పూర్తిగా అక్కడ ఉన్నటువంటి ఆ ఇంటి కింద ఉన్నటువంటి ఆ రక్తం మరకలు ఏవైతే పడాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగించేశారు. అంటే ఇది వ్యూహాత్మకంగా చేసినటువంటి అంశమే అనేటువంటిది మనకు చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అయితే పోలీసులు స్పాట్కు చేరుకునే లోపే ఆ రక్తం మరకలు ఎందుకు మాయం చేశారు? మరి ఒకవేళ అతడు తనకు తానే కాల్చుకున్నట్టయితే ఆ రివాల్వర్ కూడా అక్కడ ఉండాలి. మరి ఎందుకు ఎవరు మాయం చేశారు? ఆ సమయంలో ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు, ఆయన భార్య ఉన్నారు, పిల్లలు పైన ఉన్నట్టు తెలుస్తోంది, వాళ్ళు కూడా పడుకొని ఉన్నట్టు తెలుస్తోంది. మరి ఎవరు ఈ రివాల్వర్ ను ఆ రివాల్వర్ ను మాయం చేశారనేటువంటి కూడా చూడాల్సి ఉంది. అతనికి లైసెన్స్ రివాల్వర్ లేదని పోలీసులు ఇప్పటి వరకైతే చెప్తున్నటువంటి కథనం. ఉదయం ఆసుపత్రి దగ్గరికి వాళ్ళ ఆయనకు సంబంధించినటువంటి క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరైతే వచ్చారో వాళ్ళను మనం మాట్లాడించినప్పుడు వాళ్ళు అతనికి రివాల్వర్ ఉంది, లైసెన్స్డ్ రివాల్వర్ ఉంది, ఈ మధ్య ఆ లైసెన్స్ కూడా కొంత ఆ దానికి సంబంధించి ఏదో పోలీసులకు చెప్పినట్టు తెలుస్తోంది. దానికి సంబంధించి కూడా అంత ఇంకా క్లారిటీ రావాల్సి ఉన్నటువంటి అంశం. మొత్తానికైతే రెండు అంశాలు తెరపైకి ప్రధానంగా వచ్చాయి కాబట్టి మరి సాయంత్రంలోగా పోలీసులు దీనికి సంబంధించి ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం మనకు కనపడుతుంది.
అయితే శర్మ, ఆత్మహత్యాయత్నం చేసుకున్నారని ఒక అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు అక్కడ సీన్ ఆఫ్ అఫెన్స్ అంతా చూస్తే. కానీ హత్యాయత్నం జరిగిందంటూ కంప్లైంట్ బుక్ అవడం జరిగింది. వెనకాల ఏం జరిగి ఉండొచ్చు అంటారు? ఎలా అర్థం చేసుకోవాలి మనం?
ఇప్పుడు మనం ఆ చూస్తూ ఉన్నాం, ఆ సస్పెన్సే కొనసాగుతుంది. ఆత్మహత్య యత్నానికి పాల్పడడానికి అతడు తనకు తాను చనిపోవాలని కాదు, అప్పుల ఊబిలో కూరుకుపోవడం, డ్రగ్స్ కు సంబంధించినటువంటి కథనాలు ఆ వాట్సాప్ లో గ్రూప్ లో తన గ్రూప్ లో పెట్టుకోవడం, అంటే దీన్ని డ్రాగాన్ చేయడానికి అప్పుల ఊబిలో కూరుకుపోయినటువంటి వ్యక్తి ఇప్పటి వరకు మెసేజ్లు భారీ స్థాయిలో వచ్చాయి, పలానా వ్యక్తి ఇంత డబ్బులు ఇవ్వాలి, పలానా వ్యక్తి ఇంత డబ్బులు ఇవ్వాలి అనేటువంటి మెసేజ్లు కూడా ఇతనికి వచ్చాయి. కాబట్టి ఇవన్నీ డ్రాగాన్ చేయడం కోసం ఒక సెన్సేషన్ క్రియేట్ చేయడం ద్వారా ఈ ఈ ఈ ఆరు నెలల లేదంటే సంవత్సరం పాటు ఆ అప్పులు ఎవరైతే ఇచ్చారో వాళ్ళ నుంచి తప్పించుకునేటువంటి క్రమంలోనే ఈ నాటకం ఆడాడు అనేటువంటి అంశం కూడా తెరపైకి వస్తుంది. కాబట్టి చూడాలి, మనమే ఇప్పుడు ఒక అంచనాకు రాలేం. డ్రగ్స్ వ్యవహారానికి సంబంధించినటువంటి కథనాలు మాత్రమే అతడు తన వాట్సాప్ గ్రూప్ లో పెట్టుకున్నట్టు తెలుస్తోంది. అంత మాత్రాన అతనికి డ్రగ్స్ సంబంధం ఉందా లేదా అనేటువంటిది మనం కూడా కన్ఫర్మ్ చేయలేం. పోలీసులు దీనికి సంబంధించి విశ్లేషణ జరుపుతున్నారు కాబట్టి ఫైనల్ గా దర్యాప్తులో ఏం తెలితే అదే ఫైనల్ గా ఈ ఈ సూసైడ్
అయితే శర్మ, ఆర్థిక కారణాలు అయితే ఉన్నట్టు స్పష్టంగా తెలుస్తుంది. వాట్సాప్ మెసేజ్లు కానివ్వండి, దానికి దానికి సంబంధించిన భార్య కానీ ఫ్రెండ్స్ కానీ ఏమైనా మాట్లాడారు, వాళ్ళు ఏమైనా వివరాలు తెలియజేస్తారంటారు?
వీడుతోంది. కాబట్టి సాయంత్రానికి సంబంధించి పోలీసు అధికారుల నుంచి ఒక స్పష్టత వచ్చే అవకాశం మనకు కనిపిస్తుంది.
Thank you thank you Sharma.